అందరికీ నమస్కారం వెల్కమ్ టు చూక్లా మీడియా మీ చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి బాపట్ల జిల్లా బాపట్ల ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈరోజు నేను ముందుకు వస్తున్నాను ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపం తిరుమల పర్యటన రద్దు చేస్తూ ఆయన ఒక ప్రెస్ మీట్ పెడుతూ ప్రెస్ మీట్లో కొన్ని ప్రశ్నలు సంధించాడు ఆ ప్రశ్నలకి నేను ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఒక ఐదు ఆరు ప్రశ్నలు మీ ముందుకు నేను తీసుకొస్తాను ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పగల సమర్థత ఉంటే ఆ ప్రశ్నలకి సమాధానం రాష్ట్ర ప్రజలకు చెప్పమనండి ప్రధాన అంశము మీరు నియమించిన టీటీడీ బోర్డు తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పనిచేసిన వాళ్ళు పైకి హిందూ మతం అని చెబుతూ క్రిస్టియన్స్ పద్ధతి ప్రకారం ఆచరణ చేశారా లేదా ఒకటి రెండో ప్రశ్న మీ భార్యాభర్తలు ఎప్పుడైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి సమర్పించే పట్టు వస్త్రాలు దంపసమేతంగా ఎందుకు వెళ్ళలేదు డిక్లరేషన్ ఫాము అని అంటే ఒక మతము మత ఆచారాన్ని మేము గౌరవిస్తున్నాము నేను ఒక ప్రస ఒక ప్రదేశానికి వెళుతున్నప్పుడు ఆ ప్రదేశం యొక్క ఆచారాన్ని మనం గౌరవించాలి ఆ మతాచారాన్ని గౌరవించాలి కాబట్టి ప్రగాఢ విశ్వాసము నేను కలిగి ఉన్నాను స్వామి అని చెప్పి స్వామికి ఒక వినతి పత్రం సమర్పించుకుంటాం వినతి పత్రం సమర్పించుకుంటాం డిక్లరేషన్ ఫాము ఇప్పుడు మీరు పెట్టింది కాదు గత ప్రభుత్వాలు ఎప్పటి నుంచో డిక్లరేషన్ ఫాము పెట్టింది దేనికే అని అంటే స్వామి నేను నీ దర్శనానికి వస్తున్నామయ్యా నీ మీద ప్రగాఢమైన ప్రగాఢమైన విశ్వాసము నమ్మకము నాకు ఉంది కాబట్టి నేను నీ దగ్గరికి వస్తున్నాను స్వామి నాకు అనుమతించు స్వామి అని చెప్పేసేసి తర్వాత ప్రశ్న మీ హయాములో తిరుమల తిరుపతిలో మధ్యము మాంసము అక్కడ అపచారం జరిగిందా లేదా తర్వాత ప్రశ్న మీ వివాహము అయ్యా నేను మిమ్మల్ని అడగకూడదు కానీ మీ వివాహం ఏ సాంప్రదాయ పద్ధతిలో జరిగింది తర్వాత ప్రశ్న ఇంకొకటి ప్రశ్న అడుగుతున్నానండి మీ నాన్నగారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే మీకు సనాతన ధర్మము మతము మత ఆచారాలు వ్యవహారాలు ఎవరివైనా గౌరవించాలి ఎవ ఎవరి మత ఆచారాలు వాళ్ళు గౌరవించాల్సిందే నేను చెప్పుకుంటా నేను నా మతం ఇది నేను హిందువుణ్ణి నేను బ్రాహ్మణ్ణి నేను చెప్పుకుంటా మీరు చెప్పుకోవడానికి ఎందుకు అంత భయపడుతున్నారు ఏ రాజకీయ నాయకుడైనా సరే అందరూ వెళ్తారు అందరూ రాజకీయ నాయకులు అనేది అన్ని గుళ్ళకి వెళ్తారు ఇప్పుడు ఈ నాయకుడు నాయకుడున్నాడు గెలిచిన తర్వాత మా మసీదుకి వెళ్తారు చర్చికి వెళ్తారు దేవాలయాలకి వెళ్తారు అన్ని చోట్లకి వెళ్తారు గౌరవం భక్తితో వెళ్తారు ఆయన నేను హిందువుని అనుకుంటాను నేను క్రిస్టియన్ అనుకుంటాను నేను ముస్లింని అనుకుంటా చెప్పుకుంటారు వాళ్ళు మరి మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు మీకు ఎందుకు అంత భయము ఒక పక్కేమో నేను నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతున్నా అని చెప్పని చెప్పారు మీరే మీ ప్రెస్ మీట్లో నేను సనాతన ధర్మ సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నప్పుడు ఆ గౌరవ సాంప్రదాయాలను ఆచరిస్తున్నప్పుడు ఆ యొక్క బంధాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా చేసిన మీరే విలువలను తీసేస్తే సామాన్యమైన వాళ్ళు స్వామివారి మీద నమ్మకం ఉన్నవాళ్ళు మరి ఏం చేయాలి అప్పుడు మరి రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసేవన్నీ చెప్పేవన్నీ కూడా అబద్ధాల మాటలు స్వామివారి మీద విశ్వాసం లేదు నిజంగా విశ్వాసం ఉంటే నిజంగా భక్తే ఉంటే ఆయన ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టింగ్ ఆయన ఇంటి ముందు వేయించుకున్నాడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానికి ప్రశ్నకు సమాధానం చెప్పమనండి కోట్ల రూపాయలు వెచ్చించి తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టింగ్ ఎందుకు వేయించుకున్నాడు హిందూ దేవాలయాలు రథాలు తగలబడినప్పుడు స్పందించలేదు అమ్మవారి విగ్రహాలు కనకదుర్గ అమ్మవారి కూడా వెండి విగ్రహాలు పోతే స దానికి స్పందించలేదు రథాలు తగలబడ్డ ఏ హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నా కూడా స్పందించలేని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి రోజున ప్రెస్ మీట్కి వచ్చేసేసి నన్ను అడ్డుకోవడానికి వచ్చేస్తున్నారు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది నిజంగా మీకు అంత విశ్వాసం ఉన్నప్పుడు రండి మేము అడిగిన ప్రశ్నలకు ఇచ్చేయండి గోవిందనామని చెప్పండి స్వామివారికి తల్లివ్వండి ఇవ్వడం వల్ల దానివల్ల పుణ్యమే కానీ పాపమైతే రాదుగా భక్తితో ఇవ్వండి ఎవ్వరూ మిమ్మల్ని అడ్డుకోవాల్సిన అవసరమే లేదు మాకు హిందూ ధర్మాన్ని గౌరవించండి సనాతన ధర్మాన్ని గౌరవించండి స్వామివారి మీద ప్రగా ప్రగాఢమైన విశ్వాసాన్ని విశ్వాసంగా ఉండాలి అంతేగాని మనం అధికారంలో ఉన్నాం కదా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత అరాచకత్వం చేశారో రాష్ట్ర యావత్ రాష్ట్రంగా ప్రపంచమే తెలిసింది యావత్ ప్రపంచానికి కూడా మనం చేసిన అరాచకత్వ పరిపాలన రాష్ట్ర రాష్ట్రంగా దేశం అన్ని చోట్లకి తెలిసిపోయిందండి మీరు కూడా ప్రెస్ మీట్లకు వచ్చేసేసి మాట్లాడుతున్నాడు కల్తీ ఆయిల్ గురించి మాట్లాడాడు కల్తీ గురించి అసలు పామాయిల్ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియటం లేదండి అంటే బహుశా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయేటప్పటికీ ఏం మాట్లాడాలో తెలియక ఇక ప్రజల ముందుకు రాకపోతే ఇంకా నన్ను ఇది అనుకుంటారని చెప్పని ప్రెస్ మీట్లకు వచ్చేదో పెడుతున్నారని రాష్ట్ర ప్రజలారా ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పమండి ఏ నాయకుడని అని చెప్పమనండి దానికి సిద్ధమేనా దానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తలనీనాలు సమర్పించి గోవిందనామని చెప్పమనండి మేము ఒప్పుకున్న ఆఫ్ చేస్తాం మేము కూడా నమస్కారం మీ దగ్గరికి నేను వస్తున్నాను కనుక నువ్వు కలియుగ స్వామి స్వామివారు నన్ను కాపాడు కరుణించు స్వామి అని చెప్పిన ఆయనకు అర్జీ పెట్టుకుంటాం రెండో పాయింట్ మీరెప్పుడూ కూడా మీ భార్యాభర్తలు ఎప్పుడూ కూడా నేను చెప్పారు కదా మేము నేను వెళ్ళి పట్టు వస్త్రాలు కూడా సమర్పించాను అని పట్టు వస్త్రాలు వెళ్ళాల్సింది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక్కళ్ళే సింగిల్గా వెళ్ళకూడదండి దంపత్ సమేతంగా వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి రావాలి ఆ విషయం కూడా మీకు తెలియదు ఆ విషయమే మీకు తెలుసుంటే కోట్ల రూపాయలు పెట్టి మీరు అధికార దుర్వినియోగం చేసి ముఖ్యమంత్రి హోదాగా ఉండి అధికార దుర్వినియోగం చేసి మీరు ఇంటి దగ్గర తిరుమల సెట్టింగ్ చేయించుకున్నాయి అక్కడ మీరు కేవలం మీ స్వార్థం కోసం చేయించుకున్న పని అది మీరు చేసిన ఇది ప్రసాదంలో మీ ఇంకా ప్రధానంగా చెప్పాలంటే అన్యమత ప్రచారము తిరుమలలో జరిగిందా లేదా వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా అన్యమతస్తులా కాదా పైకేమో శ్రీమో స్వామివారి అని చెప్తూ వాళ్ళు క్రిస్టియన్స్ అంటే మతాచారాన్ని క్రిస్టియన్స్ ఆచార ప్రకారం వ్యవహరిస్తున్నారా లేదా మీరు దీంట్లో నేను అడిగిన ప్రశ్నలో తప్పు తీసుకోవాల్సిన అవసరం లేదండి నిర్భయంగా చెప్పగల ధైర్యం ఉండాలి నేను చెప్పుకుంటాను నా సనాతన ధర్మం హిందూ ధర్మాన్ని సనాతన ధర్మం ప్రకారం అయ్యా నేను ఒక బ్రాహ్మణ్ణి నా మత విధి అని నేను చెప్పుకోగలుగుతున్నాను మరి మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు చెప్పుకోండి తప్పేముంది దాంట్లో మతాన్ని గౌరవించాలి నువ్వు మతాన్నే నువ్వు గౌరవించలేని వాడివి రాష్ట్ర ప్రజలు ఏముద్ధరిస్తావు నీ మతం ఇది అని నా మతాచారం ఇది నేను నా మతాన్ని నీ గౌరవిస్తానని నువ్వు చెప్పుకోలేని మంత్రివి మాజీ ముఖ్యమంత్రి నువ్వు ఎలా నువ్వు ధర్మాన్ని నువ్వు ఎలా కాపాడతా ఇంకోటి ప్రధాన అంశం అంటే ఇవన్నీ అడగకూడదు కానీ అడుగుతున్నా మీ వివాహం ఏ పద్ధతిలో జరిగింది అయ్యా మీ వివాహం ఏ పద్ధతిలో జరిగింది తర్వాత మీ నాన్నగారు కాలం చేసినప్పుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏ సాంప్రదాయబద్ధంగా మీరు ఆ కార్యక్రమాన్ని క్రతువులు నిర్వహించారు మీరు ప్రతి సంవత్సరం కూడా మీరు చర్చిలకు వెళ్తున్నారు చక్కగా గౌరవం మీరు ఇంకోటి నేను హిందూ నేను ఇది వెళ్తాను చెప్పను ఏ రాజకీయ నాయకుడైనా వెళ్తారండి ప్రతి రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తారు చర్చికి వెళ్తారు మసీదుకి వెళ్తారు హిందూ దేవాలయాలకు వెళ్తారు అన్నిటికీ వెళ్ళిన నేను హిందువుని నేను చౌదరిని నేను నా క్యాస్ట్ ఇది అని మేము చెప్పుకోగలుగుతున్నాం మరి నువ్వు ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు నా ధర్మాన్ని నేను ఇది ఆచరిస్తున్నాను అని చెప్పేసి మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు రాష్ట్ర ప్రజలారా ఇవాళ ఊరికనే మసిపూసి కాయటం చేసుకోవడం అంటే పర్యటనకు వెళ్తుంటే నన్ను అడ్డుపడ్డారు అని చెప్పి జనాల మీద నెపం నెప్పటానికి ఆయన కావాలని చేసి దాన్ని తప్పించడం కోసం ఈ ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలని తప్పుదోవ పట్టించడం కోసం చేస్తున్న ప్రెస్